రైడ్ బుకింగ్ సేవల సంస్థ uber ప్రయాణికుల నుంచి ముందస్తు టిప్ వసూలు చేస్తుండటంపై కేంద్ర ప్రభుత్వం తీవ్రంగా స్పందించింది. ఈ విధానంపై వివరణ ఇవ్వాలంటూ ఉబర్కు నోటీసులు జారీ చేసింది. ఇదే తరహా విధానాలను అనుసరిస్తున్నట్లయితే బైక్ టాక్సీ సేవల సంస్థ rapido పైన విచారణ జరిపే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. రైడ్ త్వరగా పొందేందుకు వీలుగా ప్రయాణికులను ముందస్తుగా టిప్ చెల్లించమని uber ప్రోత్సహిస్తున్నట్లు విషయం ఇటీవల వెలుగులోకి వచ్చింది. దీనిపై కేంద్ర వినియోగదారులు వ్యవహారాల శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషి సోషల్ మీడియా వేదికగా తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. వేగవంతమైన సేవ కోసం వినియోగదారులను బలవంతంగా లేదా నర్మగర్భంగా ముందస్తు టిప్ చెల్లించమని కోరటం అనైతికం, దోపిడీతో సమానం. ఇటువంటి చర్యలు అనుచిత వ్యాపార విధానాల కిందకు వస్తాయి అని ఆయన పేర్కొన్నారు. సేవ ప్రారంభం కాకముందే టిప్ అడగటం వినియోగదారుల హక్కులను కాలరాయడమేనని, ఇది వినియోగదారుల పరిరక్షణ నిబంధనలను ఉల్లంఘించినట్లేనని ప్రభుత్వం భావిస్తుంది. ఒకవేళ rapido కూడా వినియోగదారులను సేవకు ముందే టిప్ చెల్లించమని ప్రోత్సహిస్తున్నట్లయితే ప్రాథమిక ఆధారాలు లభిస్తే ఆ సంస్థపైన CCPA ప్రాథమిక విచారణ ప్రారంభించే అవకాశం ఉంది. ఈ పరిణామం రైడ్ హెయిలింగ్ సేవలు సంస్థ వ్యాపార విధానాలపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉంది.